బక్రీద్ సందర్భంగా అనుమతులు లేకుండా పశువుల రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆదిలాబాద్ పోలీసులు హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా 8 చెక్పోస్టులను ఏర్పాటు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ప్రతి చెక్పోస్ట్ వద్ద పశు వైద్యాధికారితో పాటు పోలీస్ సిబ్బందితో నిరంతరం తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆదిలాబాద్ డీఎస్పీ జీవన్ రెడ్డి, ఎస్పీ శివరాం దూరదర్శన్తో మాట్లాడుతూ పశుసంవర్ధక శాఖ అధికారులు నిర్ధారించిన వాటిని మాత్రమే కొనుగోలు చేయాలని సూచించారు. పశువుల రవాణాలో చట్టబద్ధత పాటించాలని తెలిపారు.
మేము ఈ బక్రీద్ సందర్భంలో రిసిప్ట్ ఉన్నా లేకున్నా ఈ సందర్భంలో ఎక్కువ ఆవులు పోయినా కూడా వాటికి గోశాలకు తరలిస్తున్నాం. వాటిపైన కూడా చర్య తీసుకుంటూ కేసులు అవుతున్నాయి, కేసులు కూడా చేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు బక్రీద్ పండుగ అయ్యే వరకు చకచక్యంగా ప్రతి బండికి చెక్ చేసుకుంటూనే పంపుతున్నాము. రాత్రి వేళలో కూడా మాకు సైడ్ కొట్టి పోయినప్పటికీ కూడా మేము ఓవర్టేక్ చేసి బండ్ల మీద పోయి వాళ్ళని పట్టుకొని చెక్ చేసి వస్తున్నాము.